శ్రీ శంకర భగవత్పాద విరచిత శివానందలహరిలో ఎనభై ఆరవ శ్లోకము భావము. పూజా ద్రవ్య సమృద్ధయో విరచిత పూజాం కథం కుర్మహే పక్షిత్వం న చ వా కీటత్వమపి న ప్రాప్తం మయా దుర్లభం జానే మస్తక మంఘ్రిపల్లవ ముమాజానే న తేహం విభో న జ్ఞాతం హి పితామహేన హరిణా తత్వేన తద్రూపిణా. భావం: ఓ పార్వతీపతి పరమశివ, పూజ చేయుటకు పూజాద్రవ్యములను సమృద్ధిగా ఏర్పాటు చేసుకున్నా, కానీ పూజ చేయుటకు నీ శిరస్సు కానీ పాదపద్మములు కానీ నేను కనిపెట్టలేకున్నాను. హంసరూపము ఎత్తిన బ్రహ్మగాని వరాహరూపము ఎత్తిన విష్ణుమూర్తి గాని నీ యొక్క అత్యంతమును కనుగొనలేకపోయిరి. ఇక నేను ఎంతటి వాడను? ఎనభై ఏడవ శ్లోకము. అశనం గరళం ఫణీకలాపో వసనం చర్మ చ వాహనం మహోక్ష మమ దాస్యసి కిం కిమస్తి శంభో తవ పాదాంబుజ భక్తిమేవ దేహి. శంకర, నీవు భుజించేది విషము, ఆభరణము సర్పము, ధరించునది చర్మము, వాహనము ఒక మొసలి ఎద్దు. ఇక నీ వద్ద ఏమి ఉన్నది నాకు ఇవ్వడానికి? నీ పాదపద్మముల యందు భక్తిని ప్రసాదింపుము. ఎనభై ఎనిమిదవ శ్లోకము. యదా కృతాంభోనిధి సేతుబంధన కరస్థలాధ కృతపర్వతాధిప భవాని తే లంఘిత పద్మసంభవ స్తదా శివార్చాస్తవ భావనక్షమః. శివ, నేను ఎప్పుడు సముద్రానికి వారధిని కట్టగలను, చేతితో పర్వతరాజమును క్రిందకు అణచగలను, బ్రహ్మదేవుని మించిన వాడను ఎప్పుడు అగుదును? అప్పుడు నిన్ను పూజించటానికి, స్తుతించుటకు, ధ్యానించుటకు అర్హుడను కాగలను. ఎనభై తొమ్మిదవ శ్లోకము. నతిభిర్నుతిభిస్త్వమీశ పూజా విధిభిర్ధ్యాన సమాధిభిః నతుష్టః ధనుషాముసలేన చాష్మభిర్వావద తే ప్రీతికరం తథా కరోమి. shiva, నేను పూజా విధానములచే గాని, స్తోత్రములచే గాని, నమస్కారములచే గాని సంతోషపడువాడవుగా లేవు. అర్జునుడు మొదలగు వారి వలె బాణములు వేసి రోకళ్లతోనూ రాళ్లతోనూ తృప్తి పడతావేమో తెలుపుము. అలాగే నిన్ను ప్రసన్నము చేసుకొనగలను. తొంభైవ శ్లోకము. వచసా చరితం వదామి శంభోరహముద్యోగ విధాసు తే ప్రసక్తః ప్రసక్తః మనసాకృతిమీశ్వరస్య సేవే శిరసా చైవ సదాశివం నమామి. shiva, నీ యొక్క శివయోగములు నాకు పరిచయము లేదు. సుఖకరుడవు అయిన నీ చరిత్రను మాటల ద్వారా పలికెదను. నీ ఆకృతిని మనసులో నిలుపుకొందవు. సదాశివుడు అయిన నిన్నే శిరస్సు వంచి నమస్కరించెదను.